అనారోగ్యకరమైన సంబంధాలలో, భయంలో, గాయాలలో, ఆధ్యాత్మిక స్తబ్దతలో సంవత్సరాలను కోల్పోతారు. ఆ సమయం ముగిసినప్పుడు ఒక గాయపడిన హృదయం మాత్రమే మిగులుతుంది. కానీ స్వస్థత ఒక భాగమే. దేవుడు అక్కడ ఆగడు. ఆయన నేను కొత్తగా చేస్తాను అని అంటాడు. ఆయన విరిగిన దాన్ని నిర్మిస్తాడు, కోల్పోయిన దాన్ని తిరిగి ఇస్తాడు, తరచూ అంతకంటే మెరుగ్గా ఇస్తాడు. లేఖనాల్లో దేవుడు ఎలా పనిచేశాడో చూడండి. యోబు తన కుటుంబాన్ని, సంపదను, ఆరోగ్యాన్ని కోల్పోయాడు. దేవుడు అతన్ని కేవలం ఓదార్చలేదు, అతన్ని కొత్తగా చేశాడు. బైబిల్ చెప్తుంది, యోబు మునుపటి కంటే రెట్టింపు పొందాడు. అది బాధకు బహుమతి కాదు, పునరుద్ధరణకు ఫలితం. దేవుడు కోల్పోయిన దాన్ని చూసి అంతకంటే ఎక్కువ ఇచ్చాడు. యోబు కేవలం భౌతిక ఆశీర్వాదాలను పొందలేదు. అతని విశ్వాసం లోతైనది. దేవుని గురించిన అవగాహన పెరిగింది. అతని జీవితం తరాలకు ఆశాదీపంగా నిలిచింది. ఇదే నమూనా మళ్ళీ మళ్ళీ కనిపిస్తుంది. నయోమి తన భర్తను, కొడుకులను